హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే వంజరం చేప తెచ్చారండి, అది ఫ్రై చేయమన్నారు. నేనైతే ఈ ఫ్రైని ఎలా తయారు చేస్తానో మీకోసం షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, ఏమాత్రం హరీబెరీ ఉండదు. కాకపోతే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ముందు వంజరం చేప ముక్కలు ఇలాగా కట్ చేయించుకోవాలి. 2 కేజీలు చేప తీసుకుంటే కొన్ని ముక్కలు ఇలా కట్ చేశారండి, మిగతావి నార్మల్గా కట్ చేస్తారు. సో దాన్ని వేరే కర్రీ చేశానండి, అది ఇంకో రోజు అప్లోడ్ చేస్తాను. ముందు మనం చేప ముక్కలను శుభ్రంగా కడిగేసి ఉప్పుతోని కడిగితే బిరుసు అవుతుందండి. అయిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొని ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూను ఉప్పు, అలాగే గరం మసాలా కూడా ఒక పావు స్పూన్ అండి. వేయించిన జీలకర్ర పొడి పావు స్పూన్ కన్నా ఇంకా కొంచెం తక్కువ. నెక్స్ట్ పసుపు ఒక పావు స్పూన్ మీద కొంచెం తక్కువ, కారం ఒక పెద్ద స్పూన్ నిండా, ఫుల్ స్పూన్ నిండా వేసుకోవాలండి. అలాగే ఈ ముక్కలకన్నీ ఒక 7-8 ముక్కలు ఉన్నాయి కదండి, 8-9 ముక్కలు ఉన్నాయి. ఇవి దగ్గర ముప్పావు కేజీ ఉంటాయండి అవి. మళ్ళీ నిమ్మకాయలు 2 నిమ్మకాయలు పడతాయండి. అంటే పేస్ట్ లాగా తయారు చేసుకొని కావాల్సినంత జ్యూసు 2 కానీ 3 కానీ నిమ్మకాయలు రసం పిండుకొని ఆ పేస్ట్ అంతా చక్కగా కలుపుకోవాలండి. ఉప్పు, కారము, గరం మసాలా, ఈ నిమ్మరసం అన్నీ బాగా కలిపి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపి చేప ముక్కలకి రెండు వైపులా చక్కగా అప్లై చేసుకోవాలండి. ఓకేనండి. ఇలాగా చేప ముక్కలకి బాగా అప్లై చేసుకొని దీనికి మైదా కానీ అవేం నేను కలపనండి. అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటని మీడియం టు సిమ్లో పెట్టేసుకొని కళాయికి పట్టినన్ని ముక్కలు 4 ముక్కలు నుంచి 5 ముక్కలు వేసుకున్నాను నేను. 5-6 ముక్కలు వేసుకొని చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అయితే నూనె ఇలాగ బాగా మరిగిపోతాయి కదండి నూనెలు, అప్పుడు మనం చాలా జాగ్రత్తగా వహించాలండి. లేకపోతే నాకు కూడా చిన్న ప్రమాదం జరగవలసిందే, త్రుటిలో తప్పిపోయిందండి. అయితే ఇలాగా చక్కగా ముక్కలన్నీ కూడా ఫ్రై చేసి తీసేసుకోవాలండి. అలాగే మిగిలిన ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అవి కూడా వేసేసి బ్యాలెన్స్ ముక్కలు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటే ఇది వంజరం చేప ముక్కలకండి. నిమ్మరసం పీల్చుకొని ఉప్పు కారం అన్నీ పీల్చుకొని చాలా రుచిగా కుదురుతుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. అయితే ఇంత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకున్నాం కదా, దీన్ని నేను ఓన్లీ చేపల కర్రీకి మాత్రం ఉపయోగిస్తానండి. మరి మిగతాది ఒకవేళ కర్రీ చేయడానికి అవకాశం లేకపోతే పడేస్తాను, కానీ వేరేగా వేరే ఏ కూరలకు ఉపయోగించనండి. మాంసం వేయించిన చేపలు డీప్ ఫ్రై చేసిన ఆ నూనె మాత్రం పడేస్తాను. సో దీనికి మాత్రం కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ కూడా ఇలాగే పడేస్తాను. కూర వండవలసి వస్తే కొంచెం కూరలో వండుకుంటాను, లేకపోతే పడేస్తాను. అలా లాస్ట్లోని మొత్తం ముందు బ్యాచ్ వేయించాం కదా, అవి కూడా వేసి కొంచెం కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకుంటే కరివేపాకు రుచి ఫ్లేవర్ తోటి ఈ ఫిష్ ఫ్రై ఇంకా రుచిగా ఉంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే మన ఇంట్లో ఉండే వాటితోటే తయారు చేసుకునే ఈ వంజరం చేపల ఫ్రై మీకు ఎలా అనిపించిందండి?
నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అయితే మాత్రం ఏవైనా డీప్ ఫ్రైలు చేసేటప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. లాస్ట్లో క్లిప్ యాడ్ చేశాను, ఒకసారి చూడండి. డీప్ ఫ్రైలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉంటారని. బాయ్ అండి.